Hi guys, welcome to VTV. So మనందరం డైలీ వాటర్ అయితే తాగుతాం. అలాగే వాటర్ బాటిల్స్ ప్యాకేజ్డ్ అయినవి కూడా మనమైతే కన్జంప్షన్ అయితే ఎక్కువగానే చేస్తున్నాం. సో ఇలా బాటిల్డ్ వాటర్ తాగడం అసలు హెల్దీయా లేకపోతే కాదా? అందరూ ఒకప్పుడు మున్సిపల్ వాటర్ మనందరం ఇంట్లో అయితే తాగేవాళ్ళం. సో ఆ మున్సిపల్ వాటర్ లో ఎక్కువగా గవర్నమెంట్ స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేయట్లేదు. కొన్నిసార్లు బ్లీచ్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల వాటర్ టేస్టీగా ఉండట్లేదు. అందుకనేసి మనందరం అయితే షిఫ్ట్ అయితే అయ్యాం ఇలా మనం మెయిన్ గా ఈ వాటర్ తాగడానికి, ప్యాకేజ్డ్ వాటర్ ని. సో ఇలా ప్యాకేజ్డ్ వాటర్ తాగినప్పుడు ఏమవుతుందంటే మన బాడీలోకి మైక్రో ప్లాస్టిక్స్ వెళ్ళడానికి చాలా చాలా ఇంక్రీజ్డ్ రేట్ అయితే మనం అయితే చూడొచ్చు. ఎందుకు ఇంక్రీజ్ అవుతుందంటే వాళ్ళు వాడే plastic ని ఒక మంచి ఫుడ్ గ్రేడ్ plastic కాదా, అవి అసలు క్లాసిఫై అయ్యిందా లేదా, అవన్నీ మనకి FDA అనేది చెక్ చేసి అప్రూవ్ చేసి అయితే వదులుతుంది. టాప్ కంపెనీస్ అయితే మనం అయితే చూస్తాం, బిస్లరీ, కిన్లే, బెయిలీ, ఇలా ఏ ఊరికి ఆ ఊరికి కొన్ని కొన్నిసార్లు లోకల్ కంపెనీస్ కూడా ఇందులో అయితే ఇన్వాల్వ్ అయితే అవుతాయి. సో ఇలా డిఫరెంట్ వాటర్ ఉండడం వల్ల అన్ని చోట్ల కూడా మనం రికగ్నైజ్ చేసిన కంపెనీసే ఉండాలని రూల్ అయితే లేదు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే రీసైకిల్డ్ plastic bottles, ఇవి ఎలా అంటే ఆల్రెడీ రీసైక్లింగ్ అయ్యి ఉన్నవి యూస్ చేయడం అయితే ఫుడ్ గ్రేడ్ పరంగా అలవెన్స్ అయితే ఉండదు. సో ఇలా లేని వాటిని కూడా వీళ్ళు వాటర్ తో ఫిల్ చేసి మళ్ళీ మనకి రీసెల్లింగ్ అయితే చేస్తారు. ఇలా చేయడం వల్ల దాని లోపల ఉండే మైక్రో plastic ఏదైతే ఉంటుందో బాటిల్స్ లో అది వాటర్ లోకి అయితే ఇండ్యూస్ అయితే అవుతుంది. ఇలా ఇండ్యూస్ అయినప్పుడు ఎప్పుడైతే మనం వాటర్ అయితే తాగుతామో మన బాడీ లోపలికి వెళ్తుంది. మన లివర్ ఇంకా కిడ్నీస్ ఏవైతే మనకి ప్రాసెసింగ్ అయితే చేస్తే మనకి డైజెషన్ ఇంకా ఎక్స్క్రీషన్ ప్రాసెస్ లో ఇవన్నీ కూడా బ్లడ్ స్ట్రీమ్ లోకి అబ్జార్బ్ అయిపోయి మన బ్రెయిన్ వరకు రీచ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇలా మైక్రో plastic ఉన్నవి ఎక్కువ తాగడం వల్ల వాటర్ ఏమవుతుందంటే అవి ఎక్కువగా అక్యూములేట్ అయితే అయిపోతాయి. అలా అక్యూములేట్ అయిన వెంటనే మన బాడీ లోపల ట్యూమర్ సెల్ గ్రో అవడానికి చాలా చాలా హెల్ప్ఫుల్ గా అయితే ఇవైతే హోస్ట్స్ లో అయితే ఉంటాయి. ఇలా అయినప్పుడు మనకి క్యాన్సర్ అయితే రావడానికి హై ఛాన్స్ అయితే మనకైతే ఉంటుంది. అలాగే మన బాడీ లోపల కొన్నిసార్లు ఎక్సెసివ్ బ్లీడింగ్ కూడా అవుతాయి. కొంత కొంత చిన్నపిల్లల్లో ఎక్కువగా ఇదైతే చూడొచ్చు. రీసెంట్ గా USA పెట్టిన ఆర్టికల్లో కానీ మనం కానీ చూసాము అంటే ఎక్కువ చిన్నపిల్లల్లో మనకి నోస్ బ్లీడింగ్ అలాగే డయేరియాతో పాటు బ్లీడింగ్ ఇవన్నీ కాజ్ అవ్వడానికి కూడా ఈ మైక్రో ప్లాస్టిక్స్ ఎక్కువగా అక్యూములేట్ అయిపోవడమే. సో ఇవి క్యాండ్ ఫుడ్స్ నుంచి వస్తున్నాయి, కొన్ని కొన్నిసార్లు plastic లో మనం మ్యాగీ ఏవైతే తింటామో వాటి నుండి వస్తున్నాయి. టీ తాగేటప్పుడు కూడా మైక్రో ప్లాస్టిక్స్ అయితే మనకి డిస్పోజబుల్ గ్లాస్ లోంచి మన బాడీలోకి అయితే వెళ్తుంది. సో ఇలా వెళ్ళటం వల్ల మనకి చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తున్నాయి. సో ఇదైతే గ్యారంటీగా మంచిదైతే కాదు. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే గ్యారంటీగా మనం వాటర్ బాటిలే కొంటాం. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే మనకి ఈ plastic ప్లేస్ లో కాపర్ బాటిల్స్ ని మనందరం క్యారీ చేయడం one of the best way. ఎందుకంటే కాపర్ లో ఉండే బెనిఫిట్స్ అంతా కూడా అవన్నీ మనకి హెల్త్ కి చాలా చాలా మంచిది. ఎలా అంటే కాపర్ బాటిల్లో వాటర్ కానీ మనం కానీ తాగేమో అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉంటుంది, యాంటీ డయాబెటిక్, యాంటీ ఏజింగ్, ఈ ప్రాపర్టీస్ అన్ని ఉంటాయి. అలాగే వాటర్ అనేసరికి ఇంకో క్వశ్చన్ కూడా వస్తుంది, అదేంటంటే ఏ వాటర్ తాగాలి? ఈ మధ్య మార్కెట్ లో కానీ చూసామంటే చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. బెస్ట్ బ్రాండ్ వాటర్ ఏంటి అసలు? ఈ మినరల్ వాటర్ ఓకేనా 30 రూపీస్ the, లేకపోతే మన గ్రేట్ సెలబ్రిటీస్ మల్లికా అరోరా, విరాట్ కోహ్లీ ఇలా టాప్ బ్రాండ్ సెలబ్రిటీస్ ఎవరైతే బ్లాక్ వాటర్ తాగుతారో అది మంచిదా? బ్లాక్ వాటర్ అంటే అది ఏమి డిఫరెంట్ బ్లాక్ గా అయితే ఉండదు. So first of all black water అంటే అది ఆల్కలైన్ కైండ్ ఆఫ్ వాటర్. ఈ వాటర్ ఆల్కలైన్ లెవెల్స్ అన్నవి మనకైతే చూడడానికి అయితే ఉంటాయి. ఎసిడిక్ కాదు, బేసిక్ కాదు, ఆల్కలైన్ లెవెల్సే ఉంటాయి. సో దీనివల్ల మన బాడీకి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ అయితే ఉంటుంది. సో వాళ్ళ స్కిన్ కూడా గ్లో అవ్వడానికి, ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి, ఫుడ్ ఎక్కువ టైపు హైడ్రేటెడ్ గా ఉంచుతుంది వాళ్ళ బాడీస్ ని. సో దానివల్ల వాళ్ళు ఎక్స్పెన్సివ్ గా ఉన్న ఆ వాటర్ ని యూజ్ అయితే చేస్తున్నారు. సో ఆ వాటర్ ప్రైస్ కానీ చూసామంటే వన్ బాటిల్ మనం కానీ చూసాం 2500 నుండి 3800 రూపీస్ వరకు మనకైతే మార్కెట్ లో అయితే ఉంది. సో వాటి నుండి మనం ఆన్లైన్ నుండి ఆర్డర్ పెట్టి మనం కన్స్యూమ్ అయితే చేయొచ్చు. అవి కూడా plastic లోనే ప్యాకేజ్ అయ్యి వస్తున్నాయి. అంత కాస్ట్ పెట్టినా కూడా వాళ్ళు plastic bottles నే వాళ్ళు కూడా యూజ్ అయితే చేస్తున్నారు. సో నా సజెషన్ ఏంటంటే వీటన్నిటికంటే బెస్ట్ ఆల్టర్నేటివ్ ఏంటంటే మనందరం కూడా పాట్స్. ఒకప్పుడు కుండలో వాటర్ అయితే one of the best source of water, అది కూల్ గా ఉంటుంది. సో కాపర్ బాటిల్ కూడా one of the best alternative. కాకపోతే అందరూ కాపర్ బాటిల్స్ ని అఫోర్డ్ అయితే చేయలేరు. ఇప్పుడు మార్కెట్ లో కానీ చూసామంటే 1 లీటర్ కాపర్ బాటిల్ అయితే మినిమం 1000 రూపీస్ అయితే ఉంటుంది. సో అలా కాకుండా నీట్ గా మట్టి కుండలో వాటర్ వేసుకొని దాని లోపల ఒక చిన్న రాగి ప్లేట్, రాగి అంటే సేమ్ కాపరే, ఆ కాపర్ the ఏదైతే ప్లేట్ ఉంటుందో ఆ మట్టి కుండలో కానీ పెట్టాము అంటే లోపల ఫిల్టర్ చేయాల్సిన పార్టికల్స్ అన్ని కూడా ఆ రాగి ప్లేట్ ఏదైతే ఉంటుందో దాని మీదకైతే వచ్చేస్తాయి. సో మనకి ఫిల్టరేషన్ అవుతుంది, కాపర్ లో ఉండే బెనిఫిట్స్ వస్తాయి. అలాగే కుండ cost effective plus extra cooling మనకైతే ఇస్తుంది. సో అందరూ నెక్స్ట్ ఎవరైతే వాటర్ అయితే ఎక్కువగా కన్స్యూమ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ plastic bottles నుండి ఇంట్లో అయితే ఇలా కుండని సెటప్ చేయడానికి మనమైతే చాలా చాలా best and easy source. So ఇంకా చీప్ సోర్స్ కూడా అది. సో బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో తప్పదు, plastic bottle నుండి మనం కొనుక్కోవాలి, ఎలాగో తాగాలి. సో ఇంట్లో ఉన్నప్పుడన్నా ఈ రెమెడీని మనం కానీ ఫాలో అయ్యామంటే మన హెల్త్ అయితే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే మనమైతే చూడొచ్చు. సో స్టీల్ బిందెల్లో కాకుండా వాటర్ ని ఇప్పుడు చెప్పినట్టుగా కుండల్లో అలా పెట్టుకుంటే, సో plastic ని కంప్లీట్ గా అవాయిడ్ చేస్తే మన హెల్త్ అయితే చాలా చాలా బాగుంటుంది. So that's the video guys. మీరు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. సో వాళ్ళందరి హెల్త్ కూడా చాలా బాగుండాలనేసి. అలాగే మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.